హలో గాయ్స్, ఇవాళ అయితే మనం డే 3 అయితే వచ్చేసాము. మేము ఎక్కడికి వచ్చేసాము అనుకుంటున్నారా? డే 3 అయితే ఇక్కడ మాకు Namo Ghat అని అయితే ఒకటైతే చూసాం ఫ్రెండ్స్. అక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే లొకేషన్ అయితే చాలా బాగుంది చూడండి. ఫొటోస్కి వాటికైతే అదిరిపోతుంది లొకేషన్. అటు సైడ్ చల్లగా వాటర్, ఇటు side photo location, beautiful location అని చెప్పొచ్చు. ఇక్కడైతే చాలా బాగుంది, మాకైతే బాగా నచ్చింది. అండ్ అలాగే మనలా ఫోటో పిచ్చోళ్ళకి అండ్ అలాగే ఫుడ్డీస్కి అయితే ఇక్కడ ఫుడ్ అండ్ అలాగే ఫొటోస్ దిగడానికి టైం చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ బోట్ రైడ్స్ కూడా అయితే ఉంటాయి. ఇదిగోండి బోట్ రైడ్ డీటెయిల్స్. అండ్ అలాగే ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ కూడా అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా రైడ్స్ ఉన్నాయి. ఎంజాయ్ చేయడానికైతే ఇది చాలా మంచి ప్లేస్ అనే చెప్పొచ్చు. చూడండి రైడ్స్ కూడా. నాకైతే ఫస్ట్ ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. మైండ్ చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఈ లొకేషన్లో. అండ్ అలాగే ఎంజాయ్ అయితే బాగా చేయొచ్చు ఫొటోస్ దిగుతూ. అక్కడ బోట్లో షికార్లు వెళ్ళొచ్చు, ఫుల్ ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఇవాళ డే 3 మేమైతే ఫస్ట్ ఫస్ట్ వచ్చిన లొకేషన్ ఇదే ఫ్రెండ్స్. డే 2 అయితే మేము అయోధ్య అవి కంప్లీట్ చేసాం. డే 3 అయితే కాశీ లోకల్లోనే చూసుకుందామని చెప్పేసి ఈ లొకేషన్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఫస్ట్ అయితే Namo Ghat అయితే వచ్చాము. తర్వాత ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాలభైరవ టెంపుల్ ఇంకా కొన్ని ఏమన్నా చూస్తే కనుక అవి కూడా అయితే వ్లాగ్ అయితే చేస్తాను. అలాగే ఈ వ్లాగ్ అయితే చూసారు కదా, ఈ లొకేషన్ మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే కమెంట్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye friends.
अरे इच्छा दीजिएगा।